అన్ని డిఫరెంట్ రేర్ కలర్స్తో బోల్డ్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఆర్గాన్జా మెటీరియల్తో ఇలా స్లీవ్స్కి కూడా మంచి వర్క్ ఇచ్చారు చూడండి. ఇక్కడ చూడొచ్చండి, పిక్ ఎనీ అట్ 240.
ఇది షార్ట్ కుర్తీ.
Okay, chicken curry
చాలా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇలా లాంగ్ టాప్స్ ఇవి, అది షార్ట్ టాప్.
బాగుందండి. మెటీరియల్ కూడా చాలా స్టైలిష్ ఉంది. ఈ పోల్కా డాట్స్ ఇది ఇప్పుడు బాగా ట్రెండింగ్ అండి, చాలా బాగుంది. నాకైతే పర్సనల్గా ఫ్యాబ్రిక్ కూడా నచ్చింది.
మంచి మంచి కలర్స్ డిజైన్స్ కూడా ఉంటాయి మన దగ్గర.
బాగుంది నిజంగా, మెటీరియల్ బాగుంది అసలు. ఫస్ట్ థింగ్ 6XL సైజ్లో చూస్తున్నాము. ఓ my God, ఎంత బాగుందండి. అంటే ప్లస్ సైజెస్కి వచ్చేసరికి ప్యాంట్స్ని ఎక్కువగా ప్రియారిటీగా చూస్తుంటారు కదా, ఇలా వచ్చింది. ఇలా బాటమ్ చూడండి, పెద్దగా ఎంత కంఫర్ట్గా అనిపిస్తుందో. ఇదేంటంటే ఎలాస్టిక్తో ఇచ్చారు. Okay, one side elastic, one side ఇలా వచ్చిందండి. మీకు ఇక్కడ ఒకటి రెండు మనం ఓపెన్ చేసాము, బట్ మీకు పింక్, ఎల్లో, ఇంకొంచెం బేబీ పింక్స్, వైట్స్ ఇవన్నీ కూడా స్టాక్ ఉంది. సో కిందంతా కూడా ఇలా వర్క్ వచ్చేసింది. స్లీవ్స్కి కూడా ఇలా పాకిస్తానీ స్టైల్ డిజైన్, ఇదంతా పర్ల్ వర్క్. హే ఆల్, నమస్తే, welcome back to బీస్మార్ట్ ఎవ్రీడే. నేను పూర్ణిమ. ఎగ్జైటింగ్ వీడియో అండి. 249 రూపీస్ నుంచి ఇక్కడ మనకి వెస్ట్రన్ డ్రెస్సెస్, సైజెస్ కూడా ఆల్ సైజెస్ ఉన్నాయి. ఇంకా ట్రెడిషనల్ డ్రెస్సెస్, ఇలాంటి డ్రెస్సెస్ అయితే మనకి అప్ టు 7XL దాకా ఉన్నాయి. లైక్ 7XLలో కూడా మనకి 499 రూపీస్ ప్రైస్ రేంజ్లో 3 పీసెస్ సూట్స్ ఉన్నాయండి. ఇలాంటి ఒక షాప్ అనమాట. ఈజీగా మీరు ఇక్కడ పిక్ చేసేసుకోవచ్చు. ప్రతిదీ కూడా ఈ విధంగా డిస్ప్లేలో ఉందండి. ఇలా 249 మీకు వీటిలో ఏంటంటే వెస్ట్రన్ అవుట్ఫిట్స్ ఇలాంటివన్నీ కూడా వీటిలో మిక్స్ అండ్ మ్యాచ్ ఉన్నాయి. రిమైనింగ్ అన్నిట్లలో మనకి సైజుల వారీగా ఉన్నాయండి. 249, 499, 799 అండ్ ఇంకా 799లో అయితే మంచి మంచి డ్రెస్సెస్, 3 పీస్ డ్రెస్సెస్ అండి. 4XL, 5XL, 6XL, 7XLలో కూడా అవైలబుల్ ఉన్నాయి. అక్కడ చూస్తున్న ఆ పార్టీ వేర్ డ్రెస్సెస్ అన్ని 3 పీస్ సూట్స్ అండి. అవి 999, అటు పక్కన 1200 అండ్ ఇటు పక్కన కొన్ని మనకి 1400, 1700 ఉన్నాయి. అది లాస్ట్ ప్రైస్ అండి. చాలా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి Readymade Mart, ఇక్కడ ముషీరాబాగ్ మెట్రో స్టేషన్ అండి. కెప్టెన్ కుక్ ఆపోజిట్లో ఉంది. షాప్ యొక్క అడ్రస్, లొకేషన్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో రాలేని వాళ్ళకి వీడియో కాల్ కూడా ఇస్తున్నారు. ట్రై చేయండి. ప్లస్ సైజెస్లో నిజంగా చాలా బాగుంది. 500 రూపీస్ అయినా అసలు అంత చీప్గా లేదు, మెటీరియల్ బాగుంది. మీరు ఒకసారి విజిట్ చేయండి, చక్కగా ఉన్నాయి. ఇలా ఇలా బాక్సులలో వేసి పెట్టేస్తున్నారండి. ప్రతి దానికి కూడా ఇలా క్లియర్గా మీకు మెన్షన్ చేసేసారు. ఇలా 749 సైజ్ ఎమ్ అనేసి ఇలా కలర్ చాయిసెస్ అవన్నీ కూడా ఉన్నాయి. ఈజీగా టైం వేస్ట్ లేకుండా పిక్ చేసుకోవచ్చు. నాకు ఇక్కడ బాగా నచ్చినవి ఇవ్వండి. 499లో వెస్ట్రన్ టాప్స్ అండి, ఎంత బాగున్నాయో. ఇలా వీటిలో మెటీరియల్స్ కూడా భలే ఉన్నాయి. ఈ పోల్కా డాట్స్ వచ్చినవి కానీ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ 499, మెటీరియల్ కూడా బాగుంది. ఇలాంటి long frocks, short frocks, short kurtas ఇలా ఆల్ ఇన్ వన్ కలెక్షన్స్ ఉన్నాయండి. వెరైటీస్ చూపిస్తాను వన్ బై వన్, చూద్దాం పదండి. Readymade Martలో ఫస్ట్ వెస్ట్రన్ అండి.
వెస్టర్న్ 249లో ఉంటాయి మన దగ్గర.
ఇక్కడ చూడొచ్చండి, పిక్ ఎనీ అట్ 240.
ఇక్కడ మంచి మంచి ఆఫర్ ఉంది, ఇగో చూపిస్తాను.
ఓహో,
మొత్తం వెస్టర్న్ ఉంటాయి ఇట్లా.
ఓ 249 రూపీస్. ఇవన్నీ బ్రాండ్సా?
అన్నీ మొత్తం బ్రాండ్స్లో ఉంటాయి.
నాన్ బ్రాండ్లు కూడా ఉన్నట్టున్నాయి.
ఎగ్దమ్ ఇగో అన్నీ మిక్స్ ఉంటాయి.
ఓకే,
249లో 1000 రూపాయలకి 4 వస్తాయి ఇవి.
అంటే మినిమం 5 అట్లా 1000లో తీసుకోవాలా, లేకపోతే ఒకటి కూడా పిక్ చేసి?
240 ఒక పీస్ కూడా తీసుకోవచ్చు మీరు.
ఓకే
249లో దొరుకుతుంది. 4 కూడా తీసుకోవచ్చు. 4 తీసుకుంటే 1000కి 4 వస్తాయి. ఇగో అన్నీ మిక్స్ ఉంటాయి మన దగ్గర.
ఓకే ఓకే,
ఇగో మొత్తం ఈడా కూడా ఉన్నాయి.
249 రూపీస్లో వస్తుంది.
Kurtis, long kurtis, short kurtis అన్నీ ఉంటాయి మన దగ్గర.
ఓ ఇది కూడా 249 రూపీస్లో వచ్చేస్తుంది. ఓకే అండి, సో ఇది ఒకటి. నెక్స్ట్ ఏం చూపిస్తున్నారండి?
నెక్స్ట్ మీకు లాంగ్ టాప్స్ చూపిస్తాను. ఓన్లీ ఇది కూడా 249లో ఉంటాయి.
ఇది కూడా 249 రూపీస్లోనే. ఓకే
ఇది షార్ట్ కుర్తీ, చాలా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి ఇలా మనకి.
ఓకే, చికెన్ కర్రీ 2 సైజులు ఉంటాయా అండి?
సైజ్ స్మాల్ నుంచి XXXL దాకా ఉంది మన దగ్గర కుర్తీలా, XXXL దాకా.
స్మాల్ నుంచి. ఓ ఇది కూడా 249ఏనా?
ఓన్లీ 249.
ఓ రియలీ ఆసమ్ అండి, జస్ట్ 249. సైజులు కూడా మిక్స్ అండ్ మ్యాచ్ లాగా ఉన్నాయి ఇక్కడ. ఓకే, next.
ఇది మన వచ్చింది 499లో లాంగ్ టాప్.
ఓకే,
ఇది ఒక చూపిస్తాను మీకు చూడండి. ఇలా కూడా చాలా కలర్స్, చాలా
499.
మీడియం నుంచి XXXL దాకా ఉంటాయి. ఇలా కూడా మనకి లాంగ్ టాప్స్ ఇవి, అది షార్ట్ టాప్ అన్నమాట.
ఓకే, 499.
ఓన్లీ 499లో దొరుకుతాయి.
ఇందులో ఇవన్నీ ఉన్నాయి.
ఇగో
అవునండి, హైదరాబాద్లో లేని వాళ్ళు, రాలేని వాళ్ళు ఎలాగా
ఇగో చూడండి, మొత్తం బ్రాండ్ ఉంటాయి మన దగ్గర. ఇది ఒక కలర్.
వీడియో కాల్ ఇస్తారా అండి?
ఆన్లైన్ డెలివరీ ఇండియాలో ఎక్కడైనా అయిపోతుంది.
బాగుందండి, మెటీరియల్ కూడా చాలా స్టైలిష్ ఉంది. 449 రూపీస్ ఓన్లీ. సైజెస్ కూడా ఉంటాయట. షూర్ కదా సైజెస్ అనేది?
అన్ని సైజెస్ ఉంటాయి, XXXL దాకా ఉంటాయి మన దగ్గర సైజెస్.
నైస్ అండి, బాగుంది. ఓకే, ఇటువైపున ఇంకే.
ఇది కూడా లాంగ్ టాపే. ఇలా కూడా చాలా కలర్స్ ఉన్నాయి మనకి. కలర్స్, బ్లాక్, అన్ని కలర్స్ ఉంటాయి మన దగ్గర. ఇగో చూడండి మీరు ఎట్లా కలర్స్ ఉన్నాయి.
ఓకే, 499లో.
ఓన్లీ 499లో దొరుకుతాయి మన దగ్గర.
ఓ
ఇగో చూడండి.
యా, ఈ పోల్కా డాట్స్ ఇది ఇప్పుడు బాగా ట్రెండింగ్ అండి, చాలా బాగుంది. నాకైతే పర్సనల్గా ఫ్యాబ్రిక్ కూడా నచ్చింది, చాలా బాగుందండి మెటీరియల్ కూడా. అంటే ఇట్లాంటి వెస్ట్రన్ లవ్ చేసే వాళ్ళకి చాలా బాగుంది. యాజ్ ఆఫ్ now చాలా ఎగ్జైటింగ్ అనిపిస్తుంది. నెక్స్ట్ చూద్దామండి.
నెక్స్ట్ చూడండి షార్ట్,
499 వాటిల్లోనే ఇవన్నీ కూడా ఫ్రాక్స్ ఏనా?
అన్నీ మొత్తం లాంగ్ టాప్సే 499.
సూపర్ అండి.
499లో ఇంకా షార్ట్ టాప్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఇగో చూపిస్తాను నీకు. ఇగో చూడండి, ఇలా కూడా చాలా కలర్స్, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది కూడా XXXL దాకా వచ్చేస్తాయి మనకి, Only 499లో.
Okay, nice. Okay, super.
ఇగో ఇలా కూడా కలర్స్ ఉన్నాయి.
And
ఇంకా ఒక కలర్ చూపిస్తాను నీకు.
ఓకే,
ఇగో చూడండి,
ఇలా సోబర్ కలర్స్ అయినా
ఇలా మంచి మంచి కలర్స్ డిజైన్స్ కూడా ఉంటాయి మన దగ్గర.
వావ్ అండి, నిజంగా మెటీరియల్ బాగుంది అసలు ఫస్ట్ థింగ్. ఓకే,
ఓకే, ఇప్పుడు మనం చూసేది ఇది అన్ని షార్ట్ టాపే, మొత్తం ఇక్కడ దాకా షార్ట్ టాప్ ఓన్లీ 499లో దొరుకుతాయి మీకు.
ఇవండి, ఇవన్నీ కూడా షార్ట్లోనే. ఓకే, ఇవైతే కొంచెం ఇది ఒకటి ఓపెన్ చేస్తారా?
ఇట్లా కూడా ఉంటాయి మన దగ్గర.
సోబర్ కలర్స్ ఉన్నాయండి. ఓకే, ఇంకా ఇవి కొంచెం ఇంకొంచెం షార్ట్ లుక్తో చాలా స్టైలిష్ ఉన్నాయండి. 499 రూపీస్. నెక్స్ట్ టైం చూపిస్తున్నారండి.
నెక్స్ట్ చూపిస్తాను కాటన్ సూట్ లానే నేను.
ఓకే,
ఇది స్మాల్ నుంచి 7XL దాకా ఉంటాయి మనకి. మంచి మంచి డిజైన్స్ వెరైటీస్ ఉంటాయి. ఇగో ఒక చూపిస్తాను మీకు, చూడండి ఎట్లా ఉంటాయి. 7XL ఇది మనకి ఓన్లీ 3 పీస్ సెట్ ఇది మొత్తం కాటన్ సూట్స్ ఓన్లీ 499లో ఉంది ఇది కూడా.
అంటే ఓన్లీ కుర్తీనా దుపట్టా? ఓకే, ఇలానా?
ఇది పాయింట్, ఇది చున్నీ ఉంటాయి మనకి. ఇగో ఓన్లీ 499లో దొరుకుతాయి ఇది కూడా మనకి.
ఎంతండి ఇది? ఓహో, 7XL దాకా.
3 పీస్ 7XL దాకా ఉన్నాయి స్మాల్ నుంచి మనకి ఇక్కడ.
ఓకే, నెక్స్ట్ ఏం చూపిస్తున్నారండి?
నెక్స్ట్ చూప 6XL చూపిస్తున్నాను మీకు. ఇగో చూడండి, ఇది 7XL, ఇది 6XL ఉంటాయి మనకి.
ఓకే, ఇది ఓన్లీ 7XL ఇందులో. okay, ఇది కూడా 499.
ఇది 499 అన్నీ.
ఓకే, 6XL సైజులో చూస్తున్నాము.
ఇగో చూడండి 6XL size.
Oh my God, ఎంత బాగుందండి.
నీకు రెండు రెండు పీసెస్ చూపిస్తాను. షాప్లో విజిట్ అయితే ఇంకా చాలా వెరైటీస్, చాలా కలర్స్, డిజైన్స్ అన్నీ దొరుకుతాయి మీకు. 499లోనే మంచి మంచి ఆఫర్ ఉన్నాయి మనకి.
దుపట్టా కూడా 6XL ఇది. ఓకే అండి, ప్రతిదీ కూడా మీరు విజిట్ చేస్తే టైం వేస్ట్ లేకుండా ఇక్కడ రాసేసి ఉంది చూడండి.
6XL. ఇప్పుడు
6XL 52.
Sizes 5XL లా చూపిస్తాను మీకు ఇప్పుడు.
ఓకే, 5XL ఒక డిజైన్ చూపించబోతున్నారు. మళ్ళీ ఇక్కడ హ్యాంగింగ్స్లో ఉండేటువంటి
ఇది అన్ని 999ది ఉంది. పార్టీ వేర్ ఇది 3 పీస్ ఉంటాయి. అది కూడా మంచి మంచి ఉన్నాయి అలా కూడా డిజైన్స్, కలర్స్.
అంటే ప్లస్ సైజెస్కి వచ్చేసరికి ప్యాంట్స్ని ఎక్కువగా ప్రియారిటీగా చూస్తుంటారు కదా, ఇలా వచ్చింది. ఇదెంతండి? 490.
499లోనే దొరుకుతాయి అది కూడా మీకు.
అబ్బా, నిజంగా అండి బాగా హోల్సేల్ ప్రైస్ లాగా అనిపిస్తుంది. అంటే మెటీరియల్ కూడా అండి నిజంగా పిచ్చిగా లేదు, బాగుంది బాగుంది, నిజంగా బాగుంది.
ప్యూర్ కాటన్ ఉంటాయి మన దగ్గర.
అండ్ 499. ఓకే, నెక్స్ట్ సైజ్ అండి.
ఇగో మీకు 4XL లా చూపిస్తాను నీకు ఇప్పుడు.
ఓకే, ఇవండి 4XL, 499 same price, కాటన్లో మళ్ళీ.
4XL ఉంటాయి ఇలా కూడా same price 4XL ఇది కాటన్ లేదు
ఓకే, ఇది పట్టుకుంటారా ఒకసారి? ఇలా బాటమ్ చూడండి, పెద్దగా ఎంత కంఫర్ట్గా అనిపిస్తుందో. అండ్ దుపట్టా ఇందాక నేను మీకు ఓపెన్ చేశాను కదా, అదే విధంగా ఇది వచ్చింది జస్ట్ 499లో. యా, సూపర్ అండి, 4XL size.
499లో దొరుకుతాయి.
Next అండి,
ఇప్పుడు నీకు 3XL లా ఉంది. 3XL లా అంటే ఇంకా చిన్న సైజులో ఇంకా కలర్ డిజైన్స్ అన్నీ దొరుకుతాయి మీకు. చాలా ఉన్నాయి చిన్న సైజెస్లో అంటే. ఇగో చూడండి, ఇగో ఎట్లా డిజైన్ చూడండి ఎట్లా ఉన్నాయి మన దగ్గర.
అంటే ఇంకా చిన్న. ఓకే, ఇదేంటంటే ఎలాస్టిక్తో ఇచ్చారు. Okay, one side elastic, one side ఇలా వచ్చిందండి. అండ్ ఇలా మీకు దుపట్టా కూడా ఉంది. సో ఇది కూడా 499, 3XL సైజులో.
అవును, 4 3XL సైజ్లో ఉంటాయి.
3XL సైజులో మీకు ఇంకా ఇక్కడ లోపల ఎక్కువ కలెక్షన్స్ కనిపించున్నాయండి.
ఇప్పుడు నీకు XXL లా చూపిస్తాను నేను. XXL లా చూడండి,
ఓకే, XXLలో ఇంకా ఎక్కువ ఉంటాయి మోడల్స్ కూడా.
మంచి మంచి మోడల్స్, డిజైన్స్, ఇంకా వర్క్ కూడా ఉంటాయి.
ఓకే, ఇదేంటంటే 499లో మనకి ఇంత మంచిగా అండి pant, dupatta and kurta set. మనకి ప్యాంట్ ఇలా వచ్చేసింది. XXL సైజ్లో టైం వేస్ట్ ఉండదండి. దుపట్టా కూడా చక్కగా ఆఫీస్ వేర్గా వాడుకోవచ్చు. అది కూడా కంఫర్ట్ కాటన్ మెటీరియల్తో. ఇక్కడ లోపల చూసుకుంటే మీకు ఇలా ఆప్షన్స్ ఉన్నాయండి. ఏదో ఒకటి రెండు చూపించినారు అన్నట్టు కాకుండా ఇంకా చాలా స్టాక్ అయితే ఉంది. సో నెక్స్ట్ అండి,
నెక్స్ట్ అంటే XL లా చూపిస్తాను నీకు. XL లా కూడా చాలా వెరైటీస్, అలగ్ అలగ్ డిజైన్స్ ఉంటాయి మన దగ్గర.
ఇది కూడా 499.
ఓన్లీ 499లో దొరుకుతాయి ఇది మనీ నీకు.
ఓ నైస్ అండి. బాటమ్ అండ్ కాటన్లో వచ్చేసింది, మంచి మెత్తటి కాటనే. ఇలా వుడెన్ బటన్స్ ఇచ్చారు. ఓకే, అందులో కూడా స్టాక్ ఉంది. నెక్స్ట్ అండి.
చాలా ఇక ఎలా చూపిస్తాను నీకు మీడియంలా.
ఓకే, ఎల్ సైజ్లో 499.
499 ఇది కూడా.
ఓకే, అంటే 7XL నుంచి కూడా మనకి 499లోనే ఇచ్చారు.
499లో దొరుకుతుంది.
ఓకే, యా, సో ఇవి వచ్చేసి bottom and dupatta set. Nice అండి. ఓకే, డన్. 499, అందులో స్టాక్ ఉంది.
మీడియంలా చూపిస్తాను. మీడియంలా కూడా చాలా ఉన్నాయి మన దగ్గర.
ఓకే, సో ఇలా చాలా స్టాక్ అయితే ఉందండి.
ఇగో చూడండి.
నిజానికి మనం ఇవి చూస్తూ పోతే మనం వెనకాల ఉండే ఈ పార్టీ వేర్ చూపించలేను నేను, చివరిలో టైం అయిపోతుంది కాబట్టి.
చాలా స్టాక్ ఉంది మన దగ్గర.
సో ఇలా ఇవన్నీ కూడా 499 సైజ్ వారీగా ఉన్నాయి.
499 సైజ్.
ఇటువైపున కూడా 5XL, XXL, XL సైజులో ఇలా బోల్. ఇవన్నీ వేరేటివే అండి, అవి 3 పీసేనా?
అదే short long top short top ఉంది ఇది.
ఓకే, ఇక్కడ సైజ్ వైజ్ పెట్టారా?
ఇలా సైజ్ వైజ్ పెడతాం, డైరెక్ట్ సైజెస్ ఉంటాయి బాక్సుల మీద.
ఓకే ఓకే
ఏ సైజ్ కావాలి మన సైజ్ చూసి తీసుకోవచ్చు ఈజీగా.
ఓకే అండి. నెక్స్ట్ ఏం చూపిస్తారు?
ఇక నీకు 749లో చూపిస్తాను ఇప్పుడు.
ఓకే అండి.
ఇలా కూడా నీకు 7XL నుంచి మీడియం దాకా ఉంది, స్మాల్ దాకా ఉంది మన దగ్గర స్టాక్.
ఓకే
చాలా వెరైటీస్ చాలా ఉంది. 2 piece, 3 piece, Alia cut అన్నీ ఉంటాయి. ఇలా కూడా లాంగ్ ఫ్రాక్ అన్నీ ఉంటాయి మన దగ్గర. ఇలా కూడా ఇంకా ఇలా ఓన్లీ టాప్స్ ఉంటాయి. ఇది ఓన్లీ 499లో దొరుకుతాయి మీకు.
ఓకే
ఇగో చూపిస్తాను. ఇలా కూడా చాలా కలర్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి. డిజైన్స్ మంచి మంచి డిజైన్స్ ఉంటాయి. ఇలా కూడా ఇగో చూడండి, ఇట్లా ఉంటాయి.
ఓకే
ఇలా కూడా నీకు మీడియం నుంచి 5XL దాకా ఉంటాయి మన దగ్గర. ఇట్లా ఉంటాయి.
ఓకే అండి.
నేను ఒక్కొక్క పీసే చూపిస్తాను నీకు.
499.
ఓన్లీ 499లో దొరుకుతుంది.
మెటీరియల్ బాగుంది ఇది. మెటీరియల్ చూడండి, మీరు విజిట్ చేస్తే చక్కగా.
ఇక
ఇది నియరెస్ట్ మెట్రో ఏంటండి మనకు?
ఏం మేడం?
నియరెస్ట్ మెట్రో స్టేషన్ ఏది?
Musheerabad captain cook opposite.
Okay అండి. ఓకే అండి. ఇందులో కూడా చాలా స్టాక్ ఉంది, కలర్స్ ఉన్నాయి చూడండి. మీకు ఇక్కడ ఒకటి రెండు మనం ఓపెన్ చేసాము, బట్ మీకు పింక్, ఎల్లో, ఇంకొంచెం బేబీ పింక్స్, వైట్స్ ఇవన్నీ కూడా స్టాక్ ఉంది. నెక్స్ట్ అండి
ఇది కూడా కుర్తీస్. ఇది ప్లేన్ కుర్తీస్ ఉంటాయి, వర్క్ ఉంటాయి.
3XL సైజులో 499 range.
3XL. ఇగో
ఓ జస్ట్ 499లో మనకి ఇలా కొంచెం మంచి హ్యాండ్ వర్క్ అది ఇచ్చారు. అండ్ ఈ విధంగా లైనింగ్ కూడా వచ్చింది. ఓకే అండి.
చాలా ఉంటాయి మేడం ఇలా కూడా.
ఓకే, ఇది వచ్చేసి మనకి 4XL size అండి.
4XL size దొరుకుతాయి.
499 రేంజ్లో చూస్తున్నాం. ఓకే, రయాన్ కుర్తీస్ ఇందులో ఉన్న డిజైన్స్ దగ్గర నుంచి చూపించు ఇలా. సో ఇవన్నీ కూడా కలర్.
ఇది కూడా అన్ని అదే సైజెస్ వేరే వేరే సైజెస్ ఉంటాయి మన దగ్గర.
ఓకే.
కార్డ్ సెట్స్ లా కూడా ఉన్నాయి మన దగ్గర. కార్డ్ సెట్స్ లా కూడా చూపిస్తాను.
యా, నెక్స్ట్ మనం 749 చూస్తున్నామండి. కార్డ్ సెట్స్.
కాదు, 499 లానే ఉంది కార్డ్ సెట్ కూడా. ఖాళీ బాక్స్ లేదని ఇలా పెట్టేసినాం మేము.
ఓకే.
499 లానే కార్డ్ సెట్ కూడా ఉంది. ఇగో చూడండి, ఇలా కూడా చాలా కలర్స్, చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా నీకు మీడియం నుంచి 5XL దాకా వచ్చేస్తాయి కార్డ్ సెట్ కూడా.
ఓకే, 499లో కార్డ్ సెట్స్.
ఇగో ఇంకొక కలర్ చూపిస్తాను మీకు, రెడ్ కలర్. చాలా కలర్స్ ఉన్నాయి ఇంకా. నేను టూ టూ పీసే చూపిస్తున్నాను నీకు. షాప్లో విజిట్ అయితే మంచి మంచి కలర్ డిజైన్స్ చూపిస్తాను నీకు.
499లో sizes medium to 5XL దాకా ఉన్నాయి.
Only 499, 5XL దాకా ఉంటాయి మన దగ్గర.
ఎంత అఫోర్డబుల్ కదండి, సూపర్ బస్సులు. అండ్ ఇవే కాకుండా ఇంకా మనకి ఇట్లా పార్టీ వేర్లో కూడా బెస్ట్ ప్రైజెస్లో ఉన్నాయి.
పార్టీ వేర్ లాగా ఉంటాయి.
ఫస్ట్ మనం 999 నుంచి చూపిద్దామండి. యా, మీరు ఇక్కడ చూస్తున్న ఇవన్నీ కూడా హ్యాంగింగ్లో ఉండే పార్టీ వేర్ డ్రెస్సెస్ 999 అండి.
999ది చూపిస్తాం. 999.
వీటి సైజెస్ అండి?
సైజెస్ ఇక్కడ మీకు పార్టీ వేర్ లానే కూడా 5XL దాకా ఉంటాయి సైజెస్.
ఇది మీరు చూస్తే
3 పీస్ సెట్ ఉంటాయి. ఇది కూడా మీకు బాటమ్, చున్నీ, కుర్తీ మూడు వస్తాయి.
ఓకే,
ఓన్లీ 999 లానే వస్తాయి. చాలా వెరైటీస్, చాలా డిజైన్స్ ఉన్నాయి ఇలా కూడా మీకు. ఇగో 5XL నుంచి స్మాల్ మీడియం దాకా ఉంది మన దగ్గర ఇలా కూడా.
సైజెస్ ఏ సైజ్ దాకా ఉందన్నారండి? ఓహో, 5XL దాకా సైజెస్ అయితే ఉన్నాయి. ఇలా ఇందాక తీసినట్టే దుపట్టా అండి. జార్జెట్ మెటీరియల్ మీద ఇలా పర్ల్ వర్క్ అది ఇచ్చారు. జస్ట్ 999 రూపీస్లో. 5 అంటే సేమ్ డిజైన్ 5XL కూడా దొరుకుతుందా?
5XL కూడా ఏదంటే అది దొరుకుతాయి మీకు.
sure.
సైజెస్ మన దగ్గర అన్నీ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, సో మనం అక్కడక్కడ కొన్ని చూపిద్దామండి క్లియర్గా. ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. ఇది కొంచెం బాటమ్ అండ్ దుపట్టా చూపిస్తారా? దుపట్టా ఇలా వచ్చేస్తుందండి. 999లో వస్తుంది ఇది. కొంచెం బయట షాప్స్తో మ్యాచ్ కాకుండా ఉన్నాయి. వైట్ కూడా చూపిద్దామండి. క్లాసీగా ఉంది. మొత్తం మంచి ఎంబ్రాయిడరీ వర్క్ అది వచ్చింది. చిప్ వర్క్ అది డిఫరెంట్గా ఇచ్చారండి. 999 రేంజ్లో ఉంది. అండ్ ఇంకా వీటిలో సోబర్ కలర్స్ కానీ రెగ్యులర్ కలర్స్ అన్నీ ఉన్నాయి. ఇదంతా కూడా కొంచెం వర్క్ వచ్చిన వెరైటీస్ అండి. ఈ డ్రెస్ చూపిస్తారండి ఓపెన్ చేసి. సో కిందంతా కూడా ఇలా వర్క్ వచ్చేసింది. స్లీవ్స్కి కూడా ఇలా పాకిస్తానీ స్టైల్ డిజైన్. ఇదంతా pearl work, pant and dupatta ఉన్నాయండి.
3 పీస్ సెట్ ఉంటాయి.
ఓకే, సో మనకి ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉండే పర్పుల్ కలర్ అండి. జార్జెట్ మెటీరియల్తో దుపట్టా ఇలా చినాన్స్ లాగా వచ్చాయి. షిఫాన్ దుపట్టా అండ్ ఇదంతా కూడా వర్క్ అనేది ఈ విధంగా ఇచ్చారు. కొంచెం చికెన్ కర్రీ స్టైల్ వర్క్ అది. ఇది వచ్చేసి చందేరి మెటీరియల్ ఉందండి. మెటీరియల్ దుపట్టా అండ్ బాటమ్ కూడా ఉంది. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. సైజెస్ 5XL దాకా అవైలబుల్ ఉంటాయి. సో ఇది కూడా అంతే అండి, ఫ్యాన్సీగా బాగుంది. ఇక్కడ కూడా ఇలా వర్క్ ఇచ్చారు. అండ్ దుపట్టా వచ్చేసి ఆర్గాన్జా దుపట్టా ఇలా వచ్చిందండి. 999లో ఉంది ఈ డ్రెస్ మనకి ఇక్కడ. అండ్ ఇది వచ్చేసి జార్జెట్ మెటీరియల్ హెవీ వర్క్ వచ్చింది. కొంచెం పాకిస్తానీ స్టైల్ డిజైన్. ఇదంతా కూడా వర్క్ వచ్చిందండి. ఇవన్నీ కూడా 999లోనే కొన్ని కలెక్షన్స్. ఇది కూడా చందేరి స్టైల్.
వైట్ కలర్లో దుపట్టా, బాందిని స్టైల్ దుపట్టా, సిల్క్ మెటీరియల్తో ఈ విధంగా వస్తుందండి. 999. సైజెస్ కావాలంటే మీకు అప్ టు 5XL దాకా దొరుకుతాయి. జార్జెట్ మెటీరియల్లోనే ఇట్లా హెవీగా వర్క్ వచ్చిందండి. అండ్ వీటిల్లో ఇంకా ఇలా కొన్నింట్లలో మీకు కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. యా, ఇది చూస్తే మీరు ఈ డిజైన్కి 2 కలర్స్ కూడా ఉన్నాయి. ఇలా వచ్చేస్తుంది. ఓకే, నెక్స్ట్ ఏం చూపిస్తున్నాం బ్రో?
ఇంకా చాలా ఉన్నాయని ఖతం చేసే కదా.
యా, మనకి డిస్ప్లేలో కూడా మంచి వెరైటీస్ కూడా పెట్టారండి. తక్కువ బడ్జెట్లో షాపింగ్ కావాలి అనుకునే వాళ్ళు విజిట్ చేస్తే ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి. అండ్ ఇటువైపు నుండేటివి కూడా కొన్ని చూద్దాము. కొన్ని కొన్ని డిజైన్స్ మనకి ఆలియా కట్స్లో కూడా ఉన్నాయండి. 999లో వచ్చేస్తున్నాయి. అండ్ దుపట్టా వచ్చేసి మనకి ఇలా silk material dupatta and fancy bottom ఇచ్చారు. బాటమ్ వచ్చేసి ప్లాజో ఇచ్చారండి. దుపట్టా సింపుల్గా ఈ విధంగా ఇచ్చేసారు. ఈ డ్రెస్ కూడా మీకు ఓన్లీ 999లో ఉంది. హెవీ వర్క్ వచ్చినవి అయితే చాలా ఉన్నాయండి. ఇలా కొంచెం ఫ్యాన్సీగా కావాలి అనుకునే వారికి అన్ని డిఫరెంట్ రేర్ కలర్స్తో బోల్డ్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ సైజుల వారీగా పెట్టారా అండి?
మేడం.
ఓకే, చూడొచ్చు. మంచి మస్టర్డ్ ఎల్లో షేడ్లో కూడా మీకు ఇంకొక డ్రెస్ ఉందండి. ఇది వచ్చేసి మనకి ఇలా జార్జెట్ మీద చికెన్ కర్రీ స్టైల్ వర్క్తో ఉన్నాయి. సో ఇలా ఇవన్నీ కూడా 999 రేంజ్లో డ్రెస్సెస్ ఏనండి. ఇది చూసారా, మనకి as usual dupatta soft organza style మెటీరియల్తోనే ఇచ్చారు. ఇలా వచ్చింది ఈ డ్రెస్ మీకండి. ఇది కూడా మనకి ఓన్లీ 999లో ఉందండి. మీకు వీడియో కాల్ ఇస్తామంటున్నారు, మీరు తీసుకొని కూడా పర్చేస్ చేయొచ్చు. ఇది కూడా భలే ఉందండి మెటీరియల్, 999లోనే. ఇదంతా కూడా ఇట్లా చికెన్ కర్రీ స్టైల్ వర్క్ ఇచ్చారు. బాగుంది సూపర్గా. అంటే మీరు పిక్ చేసుకునే దాన్ని బట్టి మంచి వెరైటీస్ ఉన్నాయి. అటువైపున కూడా ఇంకొన్ని పార్టీ వేర్ డ్రెస్సెస్ ఉన్నాయి, చూద్దాము.
ఓన్లీ 490 అది షార్ట్ టాప్. ఇప్పుడు దాకా చూపించినాం కదా,
ఓకే, ఇందాక అక్కడ చూసాం కదా. ఓకే, మెటీరియల్ ఇవి బాగున్నాయి. ఈ వెస్ట్రన్ లుక్ వాటిలో మెటీరియల్ మంచిగా ఉన్నాయండి. అండ్ ఇవన్నీ కూడా ఇంకా ఇవెంత బ్రో?
అది 1400 మేడం.
ఓకే, 1400 ఒక్కో డ్రెస్.
ముంగటది 1700.
ఓకే, ఇదైతే 1400. మంచి పార్టీ వేర్ డ్రెస్ వస్తుంది. ఇలా హెవీగా వర్క్ వచ్చేసి దుపట్టా కూడా మంచి షిఫాన్ దుపట్టా, స్లీవ్స్కి కూడా వర్క్ ఇచ్చారండి. ఇలా కింద కూడా వర్క్ వచ్చింది. బట్ 1400లో వస్తుంది ఇంత మంచి పార్టీ డ్రెస్. అండ్ ఇది కూడా అండి ఆర్గాన్జా మెటీరియల్తో ఇలా స్లీవ్స్కి కూడా మంచి వర్క్ ఇచ్చారు చూడండి. ఇలా స్లీవ్స్కి కూడా హెవీగా వర్క్ ఇచ్చారు. ఆర్గాన్జా దుపట్టా వచ్చింది. ఇలా విత్ దుపట్టా జస్ట్ మనకి 1400 రూపీస్లో వచ్చేస్తుంది. మెట్రో కూడా కొంచెం నియర్ బైయే ఉంది కాబట్టి మీరు ఒకసారి విజిట్ చేసి చూసుకోవచ్చండి. 1400లో బాగుందండి ఈ డ్రెస్. కలర్ డిజైన్ కూడా హెవీ పార్టీ లుక్తో ఉంది. ఈవినింగ్ పార్టీస్కి దానికి బాగుంటుంది. బాటమ్ అండ్ దుపట్టా, దుపట్టా సింపుల్గా ఇలా ఇచ్చారండి. రియలీ 1400లో నాకైతే కంప్లీట్గా చాలా వర్త్ఫుల్ అనిపించాయి మెటీరియల్స్ అవి. వీళ్ళకి ఇంకా వేరే దగ్గరలో కూడా స్టోర్స్ ఉన్నాయట.
ఇంకా ఉన్నాయి స్టోర్స్ మనకి.
ఎక్కడెక్కడ ఉంటాయండి?
ఎక్కడెక్కడంటే ఒక టోలీ చౌకీలా ఉంది.
టోలీ చౌకీలో ఉంది. సో అవి నేను డిస్క్రిప్షన్లో ఇస్తా ఎక్కడెక్కడ ఉన్నాయి వీళ్ళ స్టోర్స్ అనేది. అడ్రస్ కూడా 1400. అండ్ ఇది కూడా చూడండి, హెవీగా వచ్చిందండి వర్క్ అనేది. దీని దుపట్టా కూడా అంతే హెవీ లుక్తో వచ్చింది 1400 రూపీస్లో. దుపట్టాస్ చూడండి అసలు ఎంత బాగున్నాయో. యా, సో ఇవన్నీ కూడా పార్టీ లుక్లో కొంచెం హై ఎండ్ లాగా ఉండే డ్రెస్సెసేనండి. మనకు బయట అయితే 2200 అలా ఉంటాయేమో ఇవి. అండ్ ఇవైతే ఇంకొంచెం కాస్ట్ ఎక్కువ అండి.
ఇది 1700 మేడం ఇవి.
ఆహా, 1700. ఇలా హెవీగా వర్క్తో వచ్చాయి. దుపట్టా కూడా హెవీగా వర్క్తో ఉందండి. యా, ఇలా వస్తాయి. ఇవన్నీ 1700?
అవును మేడం.
ఓకే, సో ఇవన్నీ కూడా 1700 ప్రైస్ రేంజ్లో. So readymade mart address location నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, విజిట్ చేసి తీసుకోవచ్చండి. రాలేని వాళ్ళకి వీడియో కాల్ ఇస్తారు కదా? షూర్ కదా?
ఇస్తారు మేడం, Sure madam.
Thank you for watching. Happy shopping guys.